Nandyal పట్టణ కురువ సంఘం ఆధ్వర్యంలో పదవ తరగతి మరియు ఇంటర్ నందు ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా నంద్యాల పట్టణ కమిటీ నిర్వహించడం జరిగింది. పదవ తరగతి నందు ఐదు వందల పైబడిన పద్నాలుగు మంది విద్యార్థులు మరియు ఇంటర్ విభాగం నందు తొమ్మిది వందల పైబడిన వారు ఆరు మంది విద్యార్థులకు పట్టణ కమిటీ వారు అవార్డు మరియు ప్రశంస పత్రాలను అధ్యక్షులు కిరణ్, అధ్యక్షులు కత్తిశంకర్, సంకల శ్రీరాములు, కైప హరిబాబు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో కుల పెద్దలు విద్యార్థులు భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని విద్యార్థులకు శుభ అభినందనలు తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో అందరి సహకారంతో ఇంకా ఎన్నో జరుగుతాయని తెలియజేశారు. అలాగే కొంతమంది దాతలు పేద విద్యార్థులకు చదువుకు ముందుకొచ్చారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు నంద్యాల పట్టణ కురువ సంఘం ఆధ్వర్యంలో పదవ తరగతి ఇంటర్ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు ప్రదానోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన కులంలో కూడా అన్నిటికన్నా డబ్బు ఇది అన్నిటికన్నా చదువు ముఖ్యం. చదువు మన కుటుంబ స్థితిగతుల్ని కూడా మారుస్తుంది. కాబట్టి మనము మన కులజులు విద్యార్థులు కూడా మంచి ర్యాంకులు సాధించారు. వాళ్ళు ఇలాగే ప్రతిభ కనబరిచి రాబోయే రోజుల్లో మంచి వాళ్ళ కుటుంబానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చి మన కులానికి కూడా కీర్తి ప్రతిష్టలు తెచ్చి మంచి ఉన్నత పదవుల్లో కొనసాగితే మన కులజులు కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారని చెప్పుకునేదానికి మనకు గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు బాగా చదివి మంచి మార్కులు ఇలా కొనసాగించి బాగా స్థిరపడి మంచి ఉద్యోగాల్లో వాళ్ళ కుటుంబ స్థితిగతుల్ని కూడా మార్చుకొని ఇంకా మెరుగైన జీవితాన్ని కొనసాగించాలని కోరుచున్నాను.
నంద్యాల పట్టణ కురువ సంఘం ఆధ్వర్యంలో నంద్యాలలో ఉన్నటువంటి కురుబ సోదరి సోదరులకందరికీ ఇక్కడ పిలిచి వారి పిల్లలకు ఎవరైతే ఐదు వందల మార్కులు పైబడి పదో తరగతిలో మరియు ఇంటర్మీడియట్లో వచ్చాయో వారికి అందరికీ ఈ యొక్క పురస్కారాలు అంటే వారి ప్రతిభను గుర్తించి పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది మేము సంఘము నంద్యాలలో ఏర్పాటు చేసుకున్న తర్వాత మొదటిసారిగా మేము ఇస్తున్నటువంటి ప్రతిభా పురస్కారాలు. అంటే మా సంఘంలో కూడా ఎంతో మంది తెలివిగల వాళ్ళు ఉన్నారు, వారిలో ప్రతిభ దాగి ఉంది. ఆ ప్రతిభను పైకి తీసుకొచ్చి మేము మీకంటూ ఉన్నాము అని చెప్పి వాళ్ళను ఇంకా ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం మాది. అదే కాకుండా మా కురుబ సంఘంలో ఎవరైతే కులస్తుల్లో పూరు అంటే బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము వెనకమ్మడి ఉండి వాళ్లకు ఏదైనా కానీ చదువులో కానీ లేదా ఆర్థికంగా ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మేము మీకు ఉన్నాము వెనకమ్మడి అని చెప్పేసి వాళ్ళ చదువుకు దోహదపడడం జరిగింది. అదే విధంగా ఒక చిన్న ఇన్సిడెంట్, ఈ రోజు స్టేట్ ఫస్ట్ వచ్చింది ఎస్ నిర్మల అని చెప్పేసి ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఆదోని మండలం పెద్దహరివరం గ్రామానికి చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి చదువు మధ్యలో డ్రాప్ అయింది. డ్రాప్ అయిన తర్వాత ఆ అమ్మాయి స్థితిగతులు తెలుసుకొని కర్నూలు జిల్లా కురువ సంఘంకి తెలియపరిచారు. తెలియపరిస్తే మేము వెళ్ళాము ఆ అమ్మాయి దగ్గరికి. వెళ్ళి ఏంటి మీ పరిస్థితి అంటే ఆ అమ్మాయి టెన్త్ క్లాస్ ఫెయిల్ అయింది, కానీ వాళ్ళ తల్లిదండ్రులు చదివించలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో నేను చదవాలి నేను చదవాలని అమ్మాయి ఏడుస్తుంటే ఆ అమ్మాయికి కురువ సంఘం తరపున చేయూతనివ్వడం జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చేసి మన కర్నూలు జిల్లాలోనే స్టేట్ ఫస్ట్ ఎస్ నిర్మల అనే ఒక అమ్మాయి. ఆ అమ్మాయి కలెక్టర్ చేతుల మీద అవార్డు పొంది లాస్ట్ కు సృజన కలెక్టర్ ఆ అమ్మాయికి చెప్పింది, అమ్మా నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, నీకు ఏమి కావాలనుకున్నా నా సహాయ సహకారాలు అందజేస్తా అని చెప్పేసి తెలియపడం జరిగింది. అది ఈనాడు పేపర్లో మిగతా పేపర్లో కూడా వచ్చిందనమాట. ఆ విధంగా మా యొక్క కులంలో ఎంతో మంది మట్టిలో మాణిక్యాలు ఉన్నారు. ఆ మట్టిలో మాణిక్యాలను సానబట్టి ఒక నవరత్నాలుగా తయారు చేసి వజ్రాలుగా తయారు చేసి మంచి ఉన్నత స్థాయిలో తీసుకురావడమే ఈ యొక్క ప్రతిభా పురస్కారాల ముఖ్య అంశం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి అందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలుపుతున్నాను. జై.
పరిచయాలు అనేవి సార్ చెప్పినట్లు చాలా అవసరం. ముందు మనల్ని ఎక్కడున్నా మనల్ని మనం గౌరవించుకుందాం. ఎక్కడ కనిపించినా మన వాళ్ళు మనము అనేది మనకు రావాలి ఫస్ట్. Thank you అందరికీ.